చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎంత పెద్ద చేపలు ఎలా ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే తెచ్చారండి ఈ చేపలు అయితే ఫ్రైజర్లో అయితే పెడుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. మరి శుక్రవారం రోజు తీసిన వీడియో అయితే పెడుతున్నాను. మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చారు శుక్రవారం రోజు. మరి శుక్రవారం రోజు మరి ఏమి వంటలు చేశానో వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. ఏదో కొద్దిగా వీలై వీలైనంత వరకు అయితే వంట చేసుకుంటూ వీడియో అయితే తీశానండి. మరి ఏం వంట వండానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, రండి చూసేద్దాం. ఒక పొటేలు మాంసం అన్నమాట ఇది. ఇలా డీ ఫ్రిడ్జ్లో అయితే సర్దేశానండి. ఇవి అయితే రెండు పొటేన్లు అనమాట. ఇప్పుడు తెచ్చిండేటి రాత్రి అయితే ఒకటి, అదైతే రేపు పార్టీకి అనమాట. ఇవి అయితే కువైట్ వాళ్ళు పచ్చి ఆకులు తింటారండి, సలాతకు అనమాట. ఇలా అయితే క్యాప్షన్, క్యాబేజీ, క్యారెట్, అలాగనే కీరకాయలు, టమోటా అన్నీ పచ్చియేనండి. ఇలా అయితే కట్ కట్ చేయాలి. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగి పెట్టాను అనమాట ఈ ఆకులన్నీ. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే పొట్టు తీసి నీళ్ళలో వేసాను, తెల్లగడ్డలు, ఇలాగనే తలకాయ. ఇదైతే ఒక పొటేలు మాంసం అండి, కీసులో ఉండేది. ఇప్పుడైతే ఇవన్నీ వంట చేయాలన్నమాట. వంట చేయాలి. సెలవు చూసారా పెట్టాను. ఇక్కడైతే సేమ్యాలండి ఏంపి పెట్టాను అనమాట. ఇలా నెయ్యి నెయ్యి వేసి ఏంపి పెట్టాను. సెరవైతే కడిగి ఇలా అయితే పెట్టానండి. అక్కడిక్కడ కనపడుతున్నాయి కదా, ఇవి అయితే చాయ్ గవ్వ చేయడానికి అనమాట. ఇవన్నీ తీసి ఇలా అయితే పెట్టాను. మాంసం అండి ఉడుకుతుంది. వీటైతే అల్లము, తెల్లగడ్డలు, అలాగనే క్యాప్షను, చెక్క లొంగాలు, దాల్చిన చెక్క, ఎండు నిమ్మకాయలు ఇలా అయితే వేసి ఉడకబెడుతున్నాను. మాంసం జిరీస్ మాంసము, అలాగనే గోధుమలతో చేసిన జిరీస్ అన్నమాట.
నువ్వు అట్టంలా నన్ను తీస్తున్నావేమో చదువుకోక.
చూడండి మాంసం ఇదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది రైస్, బాగుందా? ఇలా అయితే చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మాంసం అయితే అన్నం పైన అయితే పెట్టాలి.